హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను గోబీ సిక్స్టీ ఫైవ్ అని చేశానండి. దాన్ని కొంచెం కలర్ వేసి చేస్తే మంచూరియా, దీన్ని మంచూరియా కూడా చేసుకోవచ్చు, రసాల్లోకి, సాంబారుల్లోకి, వాటిల్లో కూడా పక్కన పెట్టుకొని తినొచ్చు అండి. పప్పుల్లో కూడా తినొచ్చు, దేంట్లో అయినా ఉంటుంది, బాగుంటుంది. మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఈ పకోడీలాగా కూడా చేసి పెట్టొచ్చండి. అది చాలా చాలా బాగుంటాయండి. ఓ చిన్న పువ్వు తీసుకొని కడిగి శుభ్రంగా పురుగులు అవి ఉన్నాయో లేదు చూసి క్లీన్ చేసుకొని కడుక్కొని పెట్టుకొని దానికి సరిపడా ఉప్పు వేసానండి, పసుపు వేసానండి కొంచెం. ఆ తర్వాత కొద్ది కారం వేసానండి, ఎక్కువ పడుతుందో పట్టదో అని కొంచెం గరం మసాలా వేసా, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా కొంచెం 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 అన్నీ కొన్నే ఉన్నాయి కదా, అందుకని అన్నీ తక్కువ తక్కువ వేసాను. ఓ చిన్న గిన్నెడు రెండు స్పూన్లు మందం కార్న్ఫ్లోరు, ఓ రెండు ఇవన్నీ వాటికి చేత్తో కలపండి. ఇది ఎంత పెట్టినా వాటికి పట్టదు, చేత్తో పట్టేస్తే మంచిగా పడుతుంది. ఇంకా తర్వాతలా నేను కార్న్ఫ్లోరును ఇది వేసానండి. మళ్ళీ శనగపిండి కూడా వేసి కలిపాను. కరెక్ట్గా అది సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. పావు హాఫ్ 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 చిన్న చిన్న రెండు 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 స్పూన్లు పడుతుంది. అదో రెండు స్పూన్లు, ఇదో రెండు స్పూన్లు, కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. ముక్కలకు అన్నిటికీ కలిపి పెట్టి ఓ పది నిమిషాలు ఉంచండి, వాటికి పీల్చు వేసుకుంటుంది మొత్తం. పీల్చుకుంటే అప్పుడు మనం నూనెలో వేసుకుంటే మంచిగా బైండింగ్ వచ్చినట్టు వచ్చి మనకి దానికి అంత లోన పీల్చుకుంటుందిగా, టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ కొంచెమే పెట్టాను, ముక్కలు కూడా కొన్ని ఉన్నాయని అదిగోండి ఆల్రెడీ అట్లా మంచిగా పీల్చేసుకుంటుంది. ఇంకొక్కొక్కటి తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ఒక్కొక్కటి తీసి వేయించుకుంటే కానీ గోబీ సిక్స్టీ ఫైవ్ మనకి చాలా బాగుంటుంది. ఓపెన్గా మనం ఆ వంతుని తినేసేయచ్చండి, ఇంకా అసలు దాన్ని ఏమి కా డైరెక్ట్ తినేయచ్చు. గోబీ మంచూరియా కూడా దీన్ని మంచూరియాలో కూడా వాడవచ్చు అనమాట. గెస్ట్లు వస్తుంటే పది నిమిషాల్లో పని అండి, ఊరికనే వేగిపోతాయి ఇవి. కానీ క్రిస్పీగా ఉంటాయి. మాది కార్న్ఫ్లోర్ వేస్తే క్రిస్పీగా ఉంటుంది, క్రిస్పీనెస్ వస్తుంది, అందుకే కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. కొంచెమే వేసా శనగపిండి కూడా, అది చూసారు కదా. కానీ కొద్దిగా కొంచెం వేగనిచ్చి ఎమ్మటే తిప్పితే అవి ఊరికనే పక్కకి లేచి వస్తాయి అన్నమాట. ఇంకొకసారి అటు ఇటు అని కొంచెం వేగనిచ్చి తీసేస్తే సరిపోతుంది. కానీ ఎంత బాగుందోనండి, చాలా చాలా నచ్చింది. మేము ఆ రోజు రసంలో పెట్టుకొని తిన్నాం, తర్వాత ఊరికే కూడా తినేసాం. అవి ఎన్నో చిన్న పువ్వు తీసుకున్నా కదా, అట్లా వేగిన తర్వాత కరకరలాడతాయండి, మంచిగా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. మంచిగా పైన క్రిస్పీగా, లోపల కొంచెం జ్యూసీగా ఉంటుంది. ఆ కాలీఫ్లవరు, అందుకని కొంచెం జ్యూసీనెస్ ఉంది లోపల, పైన మాత్రం క్రిస్పీనెస్ ఉంది. అన్నిటిలో బాగుంటుంది అనమాట. రైస్ ఏమీ లేనప్పుడు ఏదన్నా పువ్వు ఉన్నా చేసినా ఇట్లా చేసుకొని రసం వేసుకొని పచ్చడి వేసుకొని పెట్టుకొని తిన్నా టేస్ట్ బాగుంటుంది అనమాట. తినా తినే కొద్దిగా తినబుద్ధి అయితే ఊరికనే పకోడీలాగా ఇంటికి వచ్చిన గెస్టులకు కూడా పెట్టచ్చు. సూపర్ అంటే సూపర్ అండి. నచ్చితే లైక్ ఇచ్చి కొంచెం చూడండి నా వీడియోస్, ఒక లైక్ లైక్ ఇవ్వండి అంతే. బాయ్ అండి.